హాయ్, హలో, నమస్తే, welcome back to Vasavi Telugu vlogs all in one channel. నేను మీ పుష్పవాస్వినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు తెలుగులో టెక్స్ట్ మెసేజ్ని ఎలా సెండ్ చేసుకోవాలో, అదేవిధంగా మనం వాయిస్ ఇస్తే అది తెలుగులోకి ఎలా టైప్ చేస్తుందో షేర్ చేయబోతున్నాను. ముందుగా దానికి ప్లే స్టోర్కి వెళ్ళాలండి. ప్లే స్టోర్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ దీనిలో గూగుల్ ఇండిక్ కీబోర్డ్ అని టైప్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ అనే బటన్ ఉంది కదా, అది క్లిక్ చేసుకోవాలి. ఈ యాప్ యూజ్ చేసి మనం తెలుగులో టెక్స్ట్ మెసేజ్ టైప్ చేసుకోవచ్చండి. వాట్సాప్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ టైటిల్ ఇవ్వటానికి కానీ మనం ఈ యాప్ ఎంతో ఉపయోగపడుతుంది. ఓపెన్ మీద క్లిక్ చేయాలండి. దీనిలో 2 స్టెప్స్ ఉంటాయి. స్టెప్ 1 ఎనేబుల్ ఇన్ సెట్టింగ్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గూగుల్ ఇండిక్ కీబోర్డ్ ఉంది కదా, అది ఎనేబుల్ చేసుకోవాలండి కీబోర్డ్ని. ఇక్కడ అటెన్షన్ మెసేజ్ వచ్చింది, ఇక్కడ ఓకే చేసుకోవాలి. తర్వాత స్టెప్ 2 సెలెక్ట్ ఇన్పుట్ మెథడ్ ఉంది కదా, అది క్లిక్ చేయాలి. ఇక్కడ ఇంగ్లీష్ అండ్ ఇండిక్ లాంగ్వేజెస్ ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలండి. దీంట్లో ఇవన్నీ ఉన్నాయి కదా, select input language, input keyboard, ఇవన్నీ వదిలేసి ఫస్ట్ దండి సెలెక్ట్ ఇన్పుట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ యూజ్ సిస్టమ్ లాంగ్వేజెస్ ఉంది కదా, ఇది డిజేబుల్ చేసుకోవాలండి. ఇది డిజేబుల్ చేసుకొని మనకు కావాల్సింది ఏందో ఎత్తుక్కోవాలి. మనం తెలుగులో కదా టైప్ చేసుకోవాలనుకుంటుంది, అందుకనే తెలుగు అండ్ ఇంగ్లీష్ అనే ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి కదండి, మీరు ఏ లాంగ్వేజ్ యూజ్ అయితే అది ఎనేబుల్ చేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు మనం వాట్సాప్లో మెసేజ్ తెలుగులో టైప్ అవుతుందో లేదో చెక్ చేద్దాము. వాట్సాప్కి వెళ్ళాను, నేను మా ఫ్రెండ్కి మెసేజ్ సెండ్ చేస్తున్నానండి. ఇక్కడ కా అని ఉంది కదా, తెలుగులో తెలుగు కీబోర్డ్ వచ్చేసింది. కానీ ప్రెస్ చేయాలి. దీంట్లో కూడా 2 టైప్స్ ఉంటాయండి. మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తే అది తెలుగు పంపిస్తుంది, ఇదేమో తెలుగు టైప్ చేస్తే తెలుగులోనే వస్తుందండి. ఇక్కడ రాయటం రాయటం ఉంది కదా, ఇక్కడ ఇది ప్రెస్ చేస్తున్నాను. దీంట్లో నేను ఎలా ఉన్నావు అనేది ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నానండి. ELA ఎలా, ఇక్కడ చూడండి ఎలా అనేది తెలుగులో టైప్ అయింది. ఇది సెండ్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్. ఇంకోటేమో రాయటం, ఓన్లీ తెలుగు కీబోర్డే వస్తుంది. దీంట్లో నేను తెలుగు పదాలు టైప్ చేస్తున్నాను టెస్ట్ చేయటానికి. చూడండి, కా లా కళ ఇది
తెలుగు టు తెలుగు అండి.
సెండ్ చేసుకోవచ్చండి. ఇలా రెండు విధాలుగా మనం టైప్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ నుంచి తెలుగు, తెలుగు టు తెలుగు. ఇది మీకు ఇలా కూడా టైప్ చేయటం కష్టం అనుకుంటే మనం వాయిస్ ఇస్తే అదే తెలుగులో కన్వర్ట్ చేసి తెలుగులో టెక్స్ట్ మెసేజ్గా కన్వర్ట్ చేసుకుంటుందండి. అది దాన్ని మనం షేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళాలండి. దీంట్లో రైట్ SMS by voice అని టైప్ చేసుకోవాలి. ఇదిగోండి, రైట్ SMS by voice అని ఇది క్లిక్ చేయాలి. ఇక్కడ ఇన్స్టాల్ అనే బటన్ వస్తుంది, ఇన్స్టాల్ కొట్టాలి. మనకి తెలుగులో టైప్ చేయటం కష్టం అనుకుంటే, చాలా మ్యాటర్ టైప్ చేయాలనుకుంటే మనం వాయిస్ ద్వారా ఇస్తే అది టెక్స్ట్ మెసేజ్గా తెలుగులో కన్వర్ట్ చేస్తుంది. ఇది సింపుల్ ప్రాసెస్ కదండి. ఈ యాప్ యూజ్ చేస్తే అది అండి బెనిఫిట్. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాం కదా, ఇక్కడ అలో అనే బటన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ సెట్టింగ్స్ ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ అది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ రికగ్నైజేషన్ లాంగ్వేజ్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసి మనకి తెలుగు కదా కావాల్సింది, తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగు ఇది సెలెక్ట్ చేసుకోవాలండి. ఓకే కొట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను. హలో, ఎలా ఉన్నావు? చూడండి, వాయిస్ ద్వారా మెసేజ్ టైప్ అయింది. నిదానంగా చెప్పుకోవాలండి వాయిస్. దీన్ని ఎవరికి షేర్ చేయాలనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోవచ్చు. ఇక్కడ షేర్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ షేర్ బటన్ కొట్టండి. మనం ఫేస్బుక్ ద్వారా కావాలనుకుంటే ఫేస్బుక్ ద్వారా, లేకపోతే ఈజీ షేర్ ద్వారా, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కావాలనుకుంటే ఎలా కావాలంటే అలా, దేని ద్వారా కావాలనుకుంటే అలా మెసేజ్ సెండ్ చేసుకోవచ్చు. నేను వాట్సాప్ ద్వారా మా ఫ్రెండ్కి సెండ్ చేస్తున్నాను, హాయ్ ఎలా ఉన్నావు అనేది. చూడండి, హలో ఎలా ఉన్నావు సెండ్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, తెలుగులో మెసేజ్ ఎలా టైప్ చేసుకోవాలో, అలాగే మనం వాయిస్ ఇస్తే మెసేజ్ తెలుగులో ఎలా టైప్ అవుతుందో.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.